జర్నలిస్టు మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. ఇప్పుడే నాతో ఈ ప్రెస్ మీట్లో పాల్గొని మీతో మాట్లాడినటువంటి దిశ కమిటీ సభ్యులు, పెద్దలు, మన రిటైర్డ్ జిఎం, ఈ ప్రాంత కార్మిక వర్గానికి మనందరికీ సుపరిచితులు అందరి ఆనందరావు గారు, అదేవిధంగా విజయవంతురాలు ఇప్పుడు దాకా మీతో మాట్లాడింది, చాలా చక్కగా మాట్లాడారు, వందనపు స్వప్న గారు, అందరికీ పేరు పేరున నా తరపున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నన్ను సౌత్ సెంట్రల్ రైల్వే బోర్డు మెంబర్గా సికింద్రాబాద్ డివిజన్కు సంబంధించి నన్ను రైల్వే బోర్డు మెంబర్గా నామినేట్ చేశారు. మొత్తం టోటల్ తెలుగు రాష్ట్రాల్లో 6 డివిజన్లు, విజయవాడ, 2 నాందేడు, 3 గుంతకల్లు, అదేవిధంగా హైదరాబాద్, సికింద్రాబాద్, ఈ డివిజన్లు మొత్తం టోటల్గా ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో 6 సభ్యుల్ని పార్లమెంట్ సభ్యుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నామినేట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన సికింద్రాబాద్ రైల్వే డివిజన్కి సౌత్ సెంట్రల్ రైల్వే బోర్డు మెంబర్గా నన్ను, అంటే వై శ్రీనివాస్ రెడ్డి నన్ను ఎన్నిక చేయడం జరిగింది. నన్ను ఎన్నిక చేసినటువంటి, నాకు ఈ పదవిని అప్పచెప్పినటువంటి బాధ్యతలు అప్పచెప్పినటువంటి పెద్దలు పార్లమెంటు సభ్యులు శ్రీ రామసహాయం రఘురాం రెడ్డి గారికి, అదేవిధంగా ప్రీతమ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు, జన హృదయ నేత, అభివృద్ధి ప్రదాత శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి నా తరపు నుంచి, మా అందరి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నాకు ఈ బాధ్యత రావడానికి సహకరించినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వానికి, జిల్లా కాంగ్రెస్ నాయకత్వానికి కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఆనందరావు గారు, మా స్వప్న మేడం గారు చెప్పినట్టుగా రైల్వేలకు సంబంధించి ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఎంత బాగుంటే అంత ఈ సమాజం అన్ని రంగాల్లో అభివృద్ధి కావడానికి మూల కారణం ట్రాన్స్పోర్టేషన్. దాంట్లో భాగంగా చూస్తే ప్రధానంగా రైల్వేస్ ఎక్కడైతే అభివృద్ధి చెందుతాయో ఆ ప్రాంతం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి, ఆ దేశం కానీ ఆ ప్రాంతం కానీ ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ రైల్వేస్ చాలా ఇంపార్టెంట్. పేదవాడి మధ్యతరగతి విమానం రైలు, ఆ 80% రైల్వేస్ ద్వారానే వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ కానీ ప్రజా రవాణా కానీ ఈ దేశంలో ప్రపంచంలో జరుగుతున్నటువంటి వాస్తవం మనందరికీ తెలుసు. అంత ముఖ్యమైనటువంటిది రైల్వే శాఖ. ప్రధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి చూసుకుంటే మా ఆకాంక్షలు, మా ముందున్నటువంటి ప్రధానమైనటువంటి బాధ్యతలుగా మేము అనుకునేది ప్రధానంగా, ఎందుకంటే నేను కొత్తగూడెం వాసిని కాబట్టి కొత్తగూడెం ఈ ప్రాంతం నుంచి, కొత్తగూడెం నుంచి తిరుపతికి ఒక రైలుని ప్రవేశపెట్టాలని చెప్పేసి అవసరం మేము రిప్రజెంటేషన్ చేయాలని కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర రైల్వే శాఖ మినిస్టర్కి రిప్రజెంట్ చేయాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం భవిష్యత్ కర్తవ్యాలు. దాంతోపాటుగా దక్షిణ అయోధ్యగా భావించబడే, పిలువబడే మన భద్రాచలం రామాలయానికి, ఎందుకంటే దేశ విదేశాల నుండి, ఈ రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఈ ప్రాంతానికి వచ్చిపోతాం. ట్రాన్స్పోర్ట్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి స్థితిని మనం చూసాం గతంలో. కాబట్టి మేము కోరేది ప్రధానంగా ఇంపార్టెంట్గా భద్రాచలానికి రైలు మార్గాన్ని తక్షణం నిర్మించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. దాంతో అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది, కొత్తగూడెం జిల్లా కేంద్రం అయింది. ఈ ప్రాంతానికి కొత్తగూడెం రైల్వే కేంద్రంగా, రైల్వే జంక్షన్గా కొవ్వూరు రైల్వే లైన్ నిర్మాణాన్ని కేంద్ర ప్రభుత్వం తక్షణం చేపట్టాలని చెప్పేసి కూడా మా ఆకాంక్ష, మా అభిమతం. దానికోసం కూడా మేము కృషి చేయడానికి ఈ యొక్క బాధ్యతను ఉపయోగించుకుంటాం. అంతేకాదు, రైల్వే సికింద్రాబాద్ డివిజన్ పరిధిలో ఏ సమస్య వచ్చినా, రైల్వేకి సంబంధించి ఏ సమస్య వచ్చినా కానీ రైల్వే బోర్డు మెంబర్గా స్పందించి ప్రభుత్వ దృష్టికి, పార్లమెంట్ సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యుల దృష్టికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ మంత్రుల దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారం కోసం నిరంతరం మాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతను నిర్వహిస్తామని తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మా మీద పెట్టినటువంటి బాధ్యతను అమలు చేస్తూనే, పార్టీకి కృతజ్ఞతగా ఉంటూనే, నాయకత్వాన్ని మీద గౌరవం ఉంటూనే మేము ముందుకు సాగుతామని మరొక్కసారి ఈ యొక్క బాధ్యతను అప్పచెప్పినటువంటి రామసహాయం రఘురామరెడ్డి గారికి, పొంగులేటి సీనన్న గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరి సహకారం ప్రధానంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఈ సమాజ అభివృద్ధికి, సొసైటీలో జరుగుతున్నటువంటి ఏ సమస్య వచ్చినా దాన్ని వెలికి తీసి దాని పరిష్కారం దిశ కావచ్చు, లేకపోతే అభివృద్ధి దిశగా మీరు కీలక పాత్ర దారులు. మీరు మేము కలిస్తే అభివృద్ధి ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ప్రజాస్వామ్యం వర్ధిల్లటానికి, సమాజం అభివృద్ధి కావడానికి సమాజంలో మీరు కీలకమైనటువంటి వ్యక్తులుగా ఉన్నారు. మీరు మేము అందరం కలిసి ముందుకు తీసుకుపోదామని తెలియజేస్తూ మీకు కూడా మరొకసారి మా అందరి తరపున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను. Thank you, thank you very much.